ఫ్రెండ్స్, మీకు సైడ్ జాయింట్లు చక్కగా మీకు ఇలా మనకి ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా చంకలో కూడా మనకి ప్లస్ గుర్తు వచ్చేటట్టుగా కరెక్ట్గా ఎలా కుట్టాలో నేను ఈ వీడియోలో మీకు చక్కగా చూపిస్తాను. ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే నడుము సైజు కొలుచుకోవాలన్నమాట. కొలుచుకున్న తర్వాత మనం హ్యాండ్స్ ఎక్కించుకునేటప్పుడే ఈ హ్యాండ్స్ రెండు కూడా ఇలా మనం ఒకవైపు రెండు వైపులు కూడా సమానంగా చేసి కటింగ్ చేసుకోవాలి. నడుము సైజు చూసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఫస్ట్ హ్యాండ్స్ ఎక్కించేటప్పుడే ఇది మనం కరెక్ట్గా ఉందా లేదా, ఇది ఇటువైపు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చేసుకొని కరెక్ట్ చేసుకొని ఎక్కించుకోవాలన్నమాట. తర్వాతకి ఏం చేయాలి అంటే నడుము అనేది మనం పర్ఫెక్ట్గా చూసుకొని దాన్ని బట్టి మనం ఇక ఎక్కించుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఏది ఎక్కువ ఉంది ఏది తక్కువ ఉంది. ఒకవేళ బ్యాక్ పార్ట్ ఎక్కువగా ఉంటే షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువగా వెడల్పుగా వేసుకోవాలి, తక్కువగా ఉంటే తక్కువగా వేసుకోవాలి. సైడ్ జాయింట్లు మనం కొలుసుకొని షేప్ బెల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇక మనం చేతులు చంక భాగం ప్లస్ అన్నీ కూడా మనం కరెక్ట్గా కొలుచుకున్న తర్వాత ఇక ఇలా గుర్తులు పెట్టుకోవాలి మనం. చూడండి, పర్ఫెక్ట్గా ఇంక ఇలా గుర్తులు అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు అటువైపు ప్లస్ ఇటువైపు ఇలా పెట్టుకొని ఇక ఇప్పుడు మనం నాలుగు వైపులు అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్కి పెట్టుకోవాలి. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ మడత పెట్టేసి మనం టేప్ తీసుకొని చక్కగా ఇంక ఇలా ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు కరెక్ట్గా పెట్టేసుకోవాలి. నడుము సైజు 4 భాగాలు చేయాలి. ఆ 4 భాగం నాలుగిటికి పెట్టుకోవాలి. ఓకేనా? కొంచెం ఫ్రంట్ పార్ట్ టైట్గా పెట్టాలి, బ్యాక్ పార్ట్ కొంచెం లూజ్గా పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకి ముందు భాగం తక్కువగా ఉంటుంది, వెనక భాగం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి సెట్ అయిపోతుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి పోట్లీ బటన్స్ అండి. మనకి ఇక సైడ్ జాయింట్లు వేసేద్దాం. ఓకేనా? ఇంకా చూడండి, ఇక హ్యాండ్స్ కొలత పెట్టేద్దాం. చాలా బక్కగా ఉంటారు వీళ్ళకి. ఏంటి అంటే మనం పర్ఫెక్ట్గా కుట్టాలి అనుకుంటాం, కానీ బక్కగా ఉన్న వాళ్ళకైనా లడ్డుగా ఉన్న వాళ్ళకైనా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఏంటంటే గూడలు జారిపోవడము, ఎక్కడో ఒక్కడ ఫిట్టింగ్ ఫెయిల్ కావడము జరుగుతూ ఉంటుంది. ఇలా వేసుకున్నారనుకోండి మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చంక భాగం కొలుచుకొని అక్కడ ఒక గుర్తు అనేది పెట్టుకోవాలి. నేను చెప్పినట్టుగా చేయండి. ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చేటట్టుగా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. ఒక్క కుట్టుతోనే మనకి ఈ పని అనేది అయిపోతుంది అనమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇంకా ఇలా అక్కడ గుర్తులు పెట్టిన రెండింటిని కలుపుకొని ఇంకా ఇలా పెట్టేసి స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. వీళ్ళకి చెస్ట్ భాగం కూడా తక్కువగా ఉంటుంది. ఇలా బక్కగా ఉన్న సిస్టర్స్కి మనం ఏం చేయాలి అంటే వేసుకునేటప్పుడే డాట్స్ తక్కువగా వేసుకోవాలి. ఖర్చులు అయితే నేను చాలా పెట్టేశాను, ఎందుకంటే ఫ్యూచర్లో మ్యారేజ్ అయిన తర్వాత, ఇప్పుడు మ్యారేజ్కి పట్టించారనమాట ఈ బ్లౌజులు. మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళకి ఇబ్బంది అవుతుందో ఏమో, లావ్ అవుతారో ఏమో అని చెప్పేసి కొంతమంది ఏంటంటే ఒక పాప బాబు పుట్టగానే లావ్ అయిపోతారు. అలాంటి కేసులు నా దగ్గరికి చాలా వస్తాయి. ఇక అప్పుడు మళ్ళీ ఇబ్బంది పడే బదులు పాపం ఇప్పుడే పెట్టేస్తే వాళ్ళకి ప్రాబ్లం ఉండదు కదా అని నేను ఖర్చులు పెడతానన్నమాట. ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అది కూడా చూడాలి. ఇలా కరెక్ట్గా అలా పెట్టేసి ప్లస్ గుర్తు మనం చూసుకొని ఇలా కరెక్ట్గా కుట్టు వేసుకోవాలి. తర్వాతకి నడుము దగ్గర మనం కాట్లు పెట్టేసాం కదా గుర్తులు, ఆ గుర్తుల ప్రకారం రెండు సమానంగా పట్టుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇక రెండు కుట్లు మనం వేసాము. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొలిచి చూడాలి. మనం ఇప్పుడు ఎంత ఉంది ఏంటి, మనకు కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది ఒకసారి మనం ఇలా కొలుద్దాం. చూడండి, ఆ ఉక్సులు కాజాల పట్టీని వదిలేయాలండి. వదిలేసి కరెక్ట్గా ఇలా చూడాలి. చూడండి కరెక్ట్గా 24 వచ్చేసింది. చూడండి ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? అలా మన కొలత అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఇప్పుడు ఎగస్ట్రా 4 4 కుట్లు వేసుకోవాలి. అటు 4 కుట్లు, ఇటు 4 కుట్లు. అది కూడా విప్పుకునే వీలుండేటట్టుగా పాదం మందం ఖర్చుతో స్కేల్తో కొడితే ఎలా వస్తుందో అలా మనం కొట్టేయాలన్నమాట. ఓకేనా? చక్కగా ఇలా ఫినిషింగ్ అనేది మనకేంటి అంటే కుట్టే ముందు కుట్టిన తర్వాత కూడా ఉండాలండి. అలా లేకుండా మనకి ఉందనుకోండి ఇబ్బంది పడాలన్నమాట మనం. ఓకేనా? ఇంకా చూడండి ఇలా మనం కరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకేమవుతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఎర్జుకి ఒక కుట్టు వేసుకొని ఆ ఎగస్ట్రా ఖర్చు మొత్తం తీసేసుకోవాలి మనం. ఎందుకంటే అక్కడ దాకా కుట్టు అన్నట్టుగా మనకు ఒక గుర్తుంటుంది. ఇప్పుడు దాన్ని ఓవర్లాక్ చేసుకోవచ్చు మనం. ఓకేనా? ఇలా చూడండి ఎంత కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేసిందో మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఇలా వేసుకుంటే. నేను రివర్స్ తీసి కూడా చూపిస్తాను. మీరైతే అటు 4 కుట్లు ఇటు 4 కుట్లు వేసుకోండి. ఫస్ట్ వేసే కుట్టే పర్ఫెక్ట్గా వేసుకోవాలి. కొంచెం ఒక పాయింట్ లూజ్గా వేసుకోండి, ఎందుకంటే కొంచెం మనకి షింక్ అవుతుందో ఏమో అన్న టెన్షన్ ఉంటే మాత్రం ఆ పని చేసుకోవాలి మనం. లేదు ఆది బ్లౌజ్ లూజ్గానే ఉంది అనుకుంటే మాత్రం ఇలా చేసుకోవాలి. చూడండి ఇలా కుట్లు వేసేసి యథావిధిగా మళ్ళీ మనం ఇక్కడ కుట్టు వేసేయాలి. ఇలా ఇదంతా కుట్టిన తర్వాత నేను చూపిస్తాను మీకు, ఆది బ్లౌజ్తో కొలిచి చూపిస్తాను పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది. ఓకేనా? ఇలా కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. ఎగస్ట్రా పీసులన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఓవర్లాక్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి నేను మీకు ఇది కొలిసి చూపిస్తాను పర్ఫెక్ట్గా. చూడండి ఇలా మనం ఉక్సులు పట్టి నుంచి చూసుకోవాలి, ఇలా చెక్ చేసుకోవాలి. బక్కగా ఉన్న వాళ్ళకి ఏంటంటే అన్నీ చెక్ చేసుకోవాలండి మనం పర్ఫెక్ట్గా. చూడండి ఇక్కడ నుంచి మనకి డాట్స్ మొత్తం కూడా ఎంత కరెక్ట్గా వచ్చాయో చూడండి. ఇలా ఇలా తర్వాతకి మనం ఏం చేయాలంటే ఈ ఉక్సులు పట్టి కాజాల పట్టి ఒకసారి కొలుచుకోవాలి. ఇలా ఒక్క రవ్వ అంత మందం ఎక్కువగా ఉంచుకోవాలి, ఎందుకంటే మనం షింక్ అయినా కూడా మళ్ళీ ఇబ్బంది లేకుండా. తర్వాత నెక్ కొలుచుకోవాలి. ఇలా చూడండి పర్ఫెక్ట్గా ఉంది. బ్యాక్ నెక్ అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ కూడా మనం కొలిచేసుకోవాలి. బ్యాక్ నెక్ కొంచెం ఆది బ్లౌజ్ కన్నా కిందికి పెట్టమన్నారు, నేను అలాగే పెట్టేశాను. ఇప్పుడు ఇది చూడండి, ఇది పర్ఫెక్ట్గా వచ్చేసింది మనకు. ఓకేనా? ఇంకా చూడండి ఇలా ఇలా ఒకదానమ్మట ఒకటి మనం అన్నీ కొలుచుకొని ఈజీగా చూసుకోవాలి. ఇక ఫినిషింగ్ చూపిస్తా చూడండి, మీకు ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో మనకి చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఫినిషింగ్ అనేది మనకి మనం కుట్టేదాన్ని బట్టి మనకి ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి, ఆర్మ్ హోల్ దగ్గర, డాట్స్ దగ్గర, ప్లస్ మనకి షేప్ బెల్ట్, ఈ ఉక్సులు పట్టి, కాజాల పట్టి, ఇదన్నీ మనం రివర్స్ తీసినా కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. సైడ్ ఫిట్టింగ్ అనేది చాలా కరెక్ట్గా చూడండి. ఇక్కడ కూడా ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో, ఇక్కడ కూడా ఎక్కువ తక్కువలు లేవు, ఇక్కడ కూడా ఎక్కువ తక్కువలు లేవు అనమాట. మనం ఇలా రావాలి. ఫిట్టింగ్ అనేది మన సైడ్ జాయింట్లలోనే ఉంటుంది. బ్లౌజ్ అంతా ఫ్రంట్ పార్టుగా ముఖ్యంగా, సైడ్ జాయింట్లు ముఖ్యంగా, నెక్కులు డిజైన్ నెక్కులు ఏదైనా వేసినప్పుడు ముఖ్యంగా మనం పాటించాలన్నమాట. అవి పాటించకపోతే మనకి ఏంటంటే పర్ఫెక్ట్గా రాదు ఏదైనా కూడా. ఓకేనా? ఇగో ఇలా ఇలా తీసుకొని మనం మంచిగా చక్కగా ఇక ఐరన్ చేసుకోవడము, లేదంటే మంచిగా ఇలా మనం కదలకుండా ఇలా మనం మడత పెట్టినా కూడా ఈ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది మనకు కరెక్ట్గా. చూడండి ఎంత బక్కగా ఉన్న వాళ్ళకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది మనకి. ఇప్పుడు మీకు చూస్తూనే అర్థమవుతుంది కదా, ఈ బ్లౌజ్ ఇలా ఉంటుందన్నమాట. చూశారు కదా, ఈరోజు వచ్చేసి సైడ్ జాయింట్ల గురించి ఎంత వివరంగా ఎంత చక్కగా నేను వివరించాను. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి. ఇక మీకు డౌట్ అడగడం వల్ల వేరే వాళ్ళకు కూడా అడగడం రాదు అనే వాళ్ళకు కూడా వస్తుందన్నమాట. అలాగే క్లాసులు కావాలి అనుకున్న వాళ్ళకి మన Pasha Tailor యాప్ ఉందండి. దాంట్లో మీకు ఏంటి అంటే బేసిక్ క్లాసులు 1000 రూపీస్కి అన్లిమిటెడ్. మళ్ళీ మీకు ఏంటి అంటే క్లాసిక్ అంటే 20 రకాల మోడల్స్ ఉంటాయి, డిజైన్స్ దాంట్లో బ్లౌజులు అన్ని డిజైన్స్. ఇక దాంట్లో ఏంటి అంటే మీకు చక్కగా ఇంకా అవి ఎక్కించుకుంటే మీకు దీంట్లో ఎంత క్లారిటీ చెప్పానో దీనికన్నా మంచిగా అర్థమయ్యే రీతిలో మీకు ఆ క్లాసిక్ క్లాసులు ఏంటి అంటే బోటిక్ షాప్ పెట్టే వాళ్ళకు ఉపయోగపడుతుందండి. మీరు టైలరింగ్ షాపు బిజినెస్గా నడపాలి అనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగపడే యాప్ అండి అది. Pasha Tailor అని కొడితే మీకు యాప్ వస్తుంది. దాన్ని ఓపెన్ చేసుకుంటే కొంచెం అమౌంట్ కట్ అవుతుంది, మీ క్లాసులు కంటిన్యూ అవుతాయి. ఓకేనా?